తెలంగాణలో కేసీఆర్ పన్నులు తగ్గిస్తే రేవంత్ రెడ్డి మాత్రం పన్నులను పెంచుతుండు అని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే harish rao తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ప్రజలపై పన్నుల భారం మోపుతున్న రేవంత్ పై harish rao నిప్పులు చెరిగారు. సిద్దిపేటలోని తన క్యాంప్ కార్యాలయంలో harish rao మీడియాతో మాట్లాడారు. రెండేళ్ల రేవంత్ పాలనలో ప్రజలపై అప్పులు, పన్నుల భారం ఎక్కువైపోయిందన్నారు. ప్రజలపై పన్నులు వేయడం లేదని శాసనసభలో చెబుతున్నారు. అసలే ఆర్థిక మాంద్యం వరుసగా రెండో నెల డిస్ట్రిక్షన్ లో ఉంది. తెలంగాణలో వరుసగా ఇది రెండోసారి. పాలనలో కాంగ్రెస్ పూర్తిగా విఫలం. రోజుకో పన్ను వేస్తూ ప్రజలకు షాకిస్తుంది. గత నెల ఈ నెలలో ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ లో రెండు వేల కోట్ల భారం పడిందన్నారు.
రెండేళ్ల రేవంత్ పాలనలో ప్రజలపై అప్పుల, పన్నుల భారం ఎక్కువైపోయిందన్నారు. ప్రజలపై పన్నులు వేయడం లేదని శాసనసభలో చెబుతున్నారు. అసలే ఆర్థిక మాంద్యం వరుసగా రెండో నెల డిప్లేషన్లో ఉంది. తెలంగాణలో వరుసగా ఇది రెండోసారి. పాలనలో కాంగ్రెస్ పూర్తిగా విఫలం. రోజుకో పన్ను వేస్తూ ప్రజలకు షాకిస్తుంది. గత నెల ఈ నెలలో ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో రెండు వేల కోట్ల భారం పడిందన్నారు. గతంలో వంద రూపాయలుగా ఉన్న సర్వీస్ ట్యాక్స్ ను ఇప్పుడు రెండు వందల రూపాయలుగా చేశారు. వెహికల్ సర్వీస్ ట్యాక్స్ నాలుగు వందల నుంచి వన్ పర్సెంటేజ్ కు పెంచారు. రోడ్ ట్యాక్స్ ని పెంచారు. మోటార్ సైకిల్ ట్యాక్స్ ను నాలుగైదు వేలకు పెంచారు. పెనాల్టీల పేరిట గత నెల వెయ్యి కోట్లు, ఈ నెల వెయ్యి కోట్లు, మొత్తం రెండు వేల కోట్లు భారం మోపారు. గతంలో ఏడు వేల ఒక వంద కోట్లు ట్యాక్స్ వసూలైతే గతేడాది ఆరు వేల తొమ్మిది వందల కోట్లు మాత్రమే వచ్చింది. ప్రజల కొనుగోలు శక్తి తగ్గింది. బడ్జెట్ ఎనిమిది వేల కోట్లు అంచనా వేశారు. ఇదెలా సాధ్యమని harish rao ప్రశ్నించారు. అసెంబ్లీలో సుద్దపూస మాటలు, వాస్తవంలో అన్ని పన్నుల పెంపు. పదేళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వంలో ట్రాన్స్పోర్ట్లో ట్యాక్సులు రద్దు చేసి పేదలకు సాయం చేశామన్నారు. పేదలపై పన్నుల భారాన్ని ఈ ప్రభుత్వం తొలగించాలి. రేవంత్ రెడ్డి తుగ్లక్ చర్యల వల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. మేము పన్నులు తొలగిస్తే మీరు పన్నులు వేస్తున్నారు. ఇదేనా మార్పు? Are and B పీఆర్లో అన్యుటి మోడల్లో రోడ్లు వేయాలని కుట్ర చేస్తున్నారు. ప్రజలపై దొడ్డిదారిన భారం వేసి ఆ అప్పులు కడతారు. దీన్ని ఉపసంహరించుకోవాలి అని harish rao డిమాండ్ చేశారు. పండగలు వస్తే పాపం, పండగకు ముందు వారం, పండగ తర్వాత వారం ఆర్టీసీ ఛార్జీలు డబుల్ చేస్తున్నారు. కాంగ్రెస్ పంచుడు బంద్ చేసి పెంచుడు షురూ చేసింది. మద్యం ధరలు రెండు సార్లు పెంచారు. ప్రతి గ్రామానికి మద్యం షాపులు తెరుస్తారట. భూముల రిజిస్ట్రేషన్ ఛార్జీలు కూడా రేపో మాపో పెంచుతారట. పేద ప్రజల రక్తమాంసాలు పీల్చుతారా? ఢిల్లీకి డబ్బుల సంచులు మోసుడు తప్ప ప్రజల సమస్యలు పట్టించుకోవడం లేదు. నీ are and are tax వల్ల రాష్ట్రంలో స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ తగ్గింది అని harish rao పేర్కొన్నారు.